నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. ఈరోజు మెయిన్ పేపర్లో కోడ్ ముగిసిన వెంటనే గురుకుల పోస్టింగ్ల గురించి, అదేవిధంగా ఇవాళ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓటింగ్ గురించి అన్ని పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి వీటి గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. ఎందుకంటే ఐదారు పేపర్లు చదివి మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక్కసారి గురుకులకు సంబంధించినటువంటి పోస్టింగ్ గురించి ఒక్కసారి మనం చూసినట్లయితే కోడ్ ముగిసిన వెంటనే పోస్టింగ్లు, కార్యాచరణ సిద్ధం చేస్తున్న గురుకుల సొసైటీలు. దాదాపుగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో తొమ్మిది వేల రెండు వందల పది పోస్టులకు గత ఏడాది ఆగస్టులో పరీక్షలు జరిగితే ఫిబ్రవరిలో దానికి సంబంధించినటువంటి ఫలితాలు అనేటువంటిది రావడం అనేటువంటి జరిగింది. అయితే ఎమ్మెల్సీ కోడ్ అనేటువంటిది ఒక సెవెన్ డిస్ట్రిక్ట్స్ అప్పుడు ఎమ్మెల్సీ కోడ్ అనేటువంటిది ఉండే కాబట్టి వాటికి అపాయింట్మెంట్ అనేటువంటిది లెటర్స్ అనేటువంటిది ఇవ్వలేదు. సీఎం గారి చేతుల మీదుగా మిగతా వాళ్ళందరికీ ఇచ్చారు కాబట్టి అది కోడ్ ముగిసిన వెంటనే ఆ పని చేస్తారంట. అది జరిగిన ఎమ్మడే మనకు పోస్టింగ్లు కూడా ఇవ్వడానికి గురుకుల సొసైటీలు ఏవైతే ఉన్నాయో ఆ నాలుగు ఐదు సొసైటీలు కూడా తప్పకుండా వాటిని సిద్ధం చేస్తున్నట్లు అధికారులు తెలపడం అనేటువంటి జరిగింది. అయితే కౌన్సిలింగ్కు సాఫ్ట్వేర్ సిద్ధం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఇంకా ఒక విషయం ఏంటంటే తప్పకుండా సర్టిఫికేట్లు పరిశీలన అనేటువంటిది మరొకసారి చెయ్యాలి అనేటువంటి ఉద్దేశం కూడా అధికారులు ప్రాథమికంగా ఇలా చెప్తూ వస్తున్నారు కాబట్టి తప్పకుండా చేసేటువంటి ఉద్దేశం కూడా ఉందండి. ఎందుకంటే పేపర్లో కూడా ఇచ్చారు. అయితే జూనియర్ లెక్చరర్లు, అదేవిధంగా డిగ్రీ లెక్చరర్ పోస్టుల సంఖ్య తక్కువగా, అదేవిధంగా పీజీటీ టీజీటీ పోస్టులు ఎక్కువగా ఉన్నాయి మనందరికీ తెలుసు. అయితే గురుకుల పోస్టులు జోన్, మల్టీ జోన్ పరిధిలోకి రానున్నాయి. ఈ నేపథ్యంలో అభ్యర్థులకు నేరుగా పోస్టింగ్లు ఇవ్వడమా లేదా కౌన్సిలింగ్ ద్వారా ఆప్షన్స్ ఇవ్వడమా అనే విషయమై ఆలోచిస్తూ ఉన్నారు. అయితే కౌన్సిలింగ్ ప్రక్రియ ద్వారా పోస్టింగ్లు ఇచ్చేందుకు అవసరమైన సాఫ్ట్వేర్ను సొసైటీ సిద్ధం చేస్తున్నారు. అయితే ముందుగా గురుకుల పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మరొకసారి ధృవీకరణ పత్రాలు పరిశీలన పూర్తి చేసిన తర్వాతే సొసైటీల నియామకాలు జరుపుతాము అనేటువంటిది అధికారులు చెప్తూ ఉన్నారు. అంటే ఒకటి చూడండి, కౌన్సిలింగ్ ఏమో సాఫ్ట్వేర్ అనేటువంటిది సిద్ధం చేసి పెడుతున్నారు. మరి కౌన్సిలింగ్ అనేటువంటిది ఆన్లైన్లో జరుపుతారా ఆఫ్లైన్లో జరుపుతారా అనేటువంటిది మనకైతే ఇంకా క్లారిటీ లేదు. బట్ అది ఎలా ఉన్నా కానీ తప్పకుండా అయితే మనకు తర్వాత క్లారిటీ వస్తుంది. కానీ ఒకటి మాత్రం వాస్తవం, సర్టిఫికేట్ల పరిశీలన అనేటువంటి చేస్తామని చెప్పారు కాబట్టి తప్పకుండా అయితే ఎవరైతే పెండింగ్ సర్టిఫికేట్స్ ఉన్నాయో అవన్నీ కూడా తీసుకోవడానికి ప్రయత్నం చేయండి అని నేను చాలాసార్లు చాలా సందర్భాల్లో చెప్పాను. తప్పకుండా తీసి పెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి వేగంగా ఫలితాల వెల్లడి అనేటువంటిది కూడా మనం చూస్తున్నాము. ఏవైతే తొమ్మిది వేల రెండు వందల పది పోస్టులు ఉన్నాయో గురుకులాలకు సంబంధించినటువంటి అవన్నీ కూడా దాదాపుగా టీజీటీ అయితే దాదాపు నాలుగు వేల ఆరు పోస్టులు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ ఫలితాలు అనేటువంటి అన్ని కూడా విడుదల చేయడం అనేటువంటి జరిగింది. అయితే గురుకుల పోస్టింగ్ అనేటువంటిది జూన్లో జరుగుతుందా అనేటువంటిది చాలా డౌట్ఫుల్గా ఉండే మనకు. బట్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అనేటువంటి దాదాపుగా మనకు సెప్టెంబర్లో నిర్వహించడానికి ప్రభుత్వం ఆలోచిస్తున్నందున తప్పకుండా జూన్లోనే మనకు, ఎందుకంటే తెలంగాణ ఫార్మేషన్ డే ఉంటుంది కాబట్టి ఆ సందర్భాల్లో కూడా ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా గ్రామ పంచాయతీ ఎలక్షన్లు కొద్దిగా పోస్ట్పోన్ చేయడం ద్వారా మనందరికైతే తప్పకుండా న్యాయం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని అయితే గ్రహించాలి. కాబట్టి తప్పకుండా గురుకులాలకు సంబంధించినటువంటి పోస్టింగ్ కావచ్చు, టీఎస్పీఎస్సీ జేఎల్కి సంబంధించింది కావచ్చు, ఇవన్నీ కూడా దాదాపుగా జూన్లో ప్రాసెస్ మొత్తం జరగడానికి అవకాశం అయితే ఉందండి. కాబట్టి తప్పకుండా అయితే దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్లు ఏమైనా పెండింగ్ ఉంటే కూడా తప్పకుండా తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా ఇవాళ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓటింగ్ ప్రాధాన్యత క్రమంలో ఓటు వేస్తేనే చెల్లుబాటు, పార్టీ గుర్తు ఉండదు, బ్యాలెట్పై అభ్యర్థి పేరు, ఫోటో. యాభై రెండు మంది అభ్యర్థులు, జంబో బ్యాలెట్ పేపర్. ప్రయారిటీ ప్రకారం నచ్చిన అభ్యర్థులందరికీ ఓటు వేయొచ్చు. ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ జరగడానికి అవకాశం ఉంది. అదే రకంగా జయ జయ హే తెలంగాణ పూర్తి గీతానికి ట్విన్ రాష్ట్ర ఆవిర్భావ వేడుకలో మొత్తం పదమూడు నిమిషాల పాట ప్లే. స్కూల్లో ప్రభుత్వ వేడుకల్లో ప్లే చేసే గీతం నిడివి తగ్గింపు అనేటువంటిది చేయడం అనేటువంటి జరుగుతుంది. దీనికి సంగీతం అందించినటువంటి వారు మనందరికీ తెలుసండి, కీరవాణి గారు చేస్తూ ఉన్నారు. అయితే సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే ఒకటి డిఎస్సి జరగడానికి అవకాశం ఉందా అనేటువంటి ఆలోచన కూడా వస్తుంది. ఇప్పుడు ఆగస్టులో ఉన్నటువంటి మనం అనుకున్నాం ఆగస్టులో పోస్ట్పోన్ అవుతుందని, కానీ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము మనం ఏమనుకుంటున్నాము, జూన్లో మనకు ఏమన్నా గ్రామ పంచాయతీ ఎలక్షన్లు వస్తే అది దాదాపుగా ఆగస్టులో పోతుంది అనుకున్నాము. కానీ ఇప్పుడు ఏమైంది, ఎలక్షన్లే పోస్ట్పోన్ కావడానికి అవకాశం ఉంది కాబట్టి ఇంకా డిఎస్సి పోస్ట్పోన్ కాదండి. కాబట్టి నేను మీకు రిక్వెస్ట్ చేసేది ఏమిటంటే తప్పకుండా అయితే పోస్ట్పోన్ లేకుండానే ప్రణాళిక పెట్టుకొని చదవండి. ఎందుకంటే ఉద్యోగాలు మానేసి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నటువంటి డిఎస్సి ఎగ్జామ్కు చివరి క్షణంలో మనం నెగిటివ్గా ఆలోచిస్తే ఇబ్బంది పడతాము, బాధపడతాము. కాబట్టి తప్పకుండా అయితే పాజిటివ్గానే ఆలోచించండి. జరుగుతుంది, నాకు ఉద్యోగం వస్తుంది, నా ప్రిపరేషన్ ఇలాగే కొనసాగించాలని ధీమతోటి మీరు ఉంటే తప్పకుండా ఉద్యోగం సాధించగలరు. కాబట్టి ఆ రకంగా మీ ప్రిపరేషన్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడైతే మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే లైక్ చేయండి, టెట్ ఎగ్జామ్లో వచ్చినటువంటి క్వశ్చన్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. అదే రకంగా టెట్ రాయబోతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో దాదాపు మన యొక్క వీడియోస్ అనేటువంటి చాలా బాగా ఉపయోగపడుతున్నాయి కాబట్టి అవన్నీ కూడా చూడడానికి ప్రయత్నం చేయండి. వీలైతే క్విక్ రివిజన్ కోసము కొన్ని క్లాసులు చెప్పాను రీసెంట్గా, అవన్నీ కూడా చూడడానికి ప్రయత్నం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.